బ్రేకింగ్ లో చూసాం, తుంగభద్ర డ్యాం గేట్ మరమ్మతు చేసేందుకు తుంగభద్ర డ్యాం అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. 19వ గేట్ నుంచి వృధాగా నీరు పోతుండటంతో వెంటనే ఆ గేట్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ప్రాజెక్ట్ నిండు కుండలా ఉండడం, ఎగువ నుంచి వరద పోటెత్తుండడంతో తాత్కాలిక గేట్ ఏర్పాటు చేసే ప్రయత్నాలు ముందుకు సాగడం లేదు. పాత డిజైన్ కావడంతో స్టాఫ్ లాక్ గేట్ ఏర్పాటుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో వీలైనంత త్వరగా నీటిని విడుదల చేసి మరమ్మతు చేపట్టాలని భావిస్తున్నారు తుంగభద్ర డ్యాం ఉన్నతాధికారులు. ప్రాజెక్టులో వరద ఉధృతికి చైన్ లింక్ తెగిపోయి 19వ గేటు కొట్టుకుపోయింది. దీంతో ఆ స్థానంలో తాత్కాలిక గేటు ఏర్పాటు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే డ్యాం అధికారులు గేటు తయారు చేయించేందుకు డిజైనర్లను సంప్రదించారు. పనులు చేయించేందుకు కాంట్రాక్టర్లను కూడా సిద్ధం చేశారు. కొట్టుకుపోయిన గేటు నుంచి 35,000 క్యూసెక్కుల నీరు వెళుతోందని కర్ణాటక రాష్ట్రం కొప్పాల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శివరాజ్ తెలిపారు. గేటు మరమ్మతు ఇప్పటికిప్పుడు సాధ్యం కాదని తెలిపారు. జలాశయంలో 65 టీఎంసీల నీటిని విడుదల చేయాల్సి ఉంటుందన్నారు. దాదాపు 65 టీఎంసీల నీటిని ఖాళీ చేయడం తప్ప రిజర్వాయర్ భద్రతకు ప్రత్యామ్నాయం కనిపించడం లేదని పేర్కొన్నారు. ప్రస్తుతం అన్ని గేట్ల నుంచి 1,00,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నామని తెలిపారు. 20 అడుగుల నీరు ఖాళీ అయితే తప్ప గేటు పరిస్థితి ఏమిటో చెప్పలేమంటున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం తుంగభద్ర డ్యాం అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటోంది. అక్కడి పరిస్థితిని ఆరా తీస్తోంది. మంత్రి పయ్యావుల కేశవులు అధికారులతో ఫోన్లో మాట్లాడారు. కొత్త గేటు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి తుంగభద్ర బోర్డు ఉన్నతాధికారులతో మళ్లీ చర్చించడం జరిగింది. డ్యామేజ్ అయినటువంటి ప్రాంతంలో తాత్కాలిక గేట్లను ఏర్పాటు చేయడానికి డిజైన్లను రిటైర్డ్ అధికారులను సంప్రదించి ఆ డిజైన్లను పొందడం జరిగింది. కాంట్రాక్టర్లను కూడా ఇద్దరిని ఫైనలైజ్ చేయడం జరిగింది. పనులు కూడా వెంటనే ప్రారంభమవుతాయి. అధికారుల బృందం కూడా అక్కడికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాలన్నీ మీతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో.
ఇక గేటు కొట్టుకుపోవడంతో తుంగభద్ర డ్యాం నుంచి 1,00,000 క్యూసెక్కుల నీరు నదిలో ప్రవహిస్తోంది. దీంతో కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాల్లోని నదీ పరివాహక ప్రాంత ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కోరారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇష్యూ అందించడానికి, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఏం జరుగుతోంది తుంగభద్ర డ్యామ్ కు సంబంధించి? ఇదేమైనా ప్రమాద సూచిక అంటున్నారా అధికారులు, లేకపోతే సాల్వ్ అయ్యేటువంటి అంటే పర్వాలేదు సమస్యని సాల్వ్ చేస్తామని చెప్తూ ఉన్నారా? ఎప్పటికి సాల్వ్ అవ్వచ్చు?
Ramana, Tungabhadra dam సంబంధించి 19వ గేటు కొట్టుకుపోవడం పైన అధికారులందరూ కూడా అప్రమత్తమైన. అటు కర్ణాటక, ఏపీ రెండు ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి సారించాయి. మరికొద్ది సేపట్లో కర్ణాటక డిప్యూటీ సీఎం, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి డికే శివకుమార్ కూడా తుంగభద్ర డ్యామ్ కు రానున్నారు. మరోవైపు రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు కూడా మరికొద్ది సేపట్లో తుంగభద్ర డ్యామ్ కి రానున్నారు. మరోపక్క ఏపీకి సంబంధించిన ఇరిగేషన్ శాఖ మంత్రి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేసు ఎప్పటికప్పుడు కర్ణాటక అధికారులతో, అదేవిధంగా బోర్డు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. కొద్దిసేపు క్రితమే కలెక్టర్, అనంతపురం కలెక్టర్, బళ్ళారి కలెక్టర్ కి కూడా ఫోన్ చేయడం జరిగింది. ముఖ్యంగా తుంగభద్ర డ్యామ్ కి సంబంధించి 33 గేట్లు ఉన్నాయి. కొన్ని రోజులుగా కూడా నీరు పెద్ద ఎత్తున ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ మధ్యనే కొంత ఫ్లో తగ్గిందని చెప్పి అధికారులు కొన్ని గేట్లు ఆపేసే ప్రయత్నం చేశారు. రాత్రి 11 గంటల సమయంలో 19వ గేటు లాక్ ఏదైతే చైన్ లో లింక్ ఏదైతే కట్ కావడంలో గేటు కిందికి కొట్టుకొని పోయింది. అయితే అది ఎక్కడ ఉందనేది కూడా అధికారులు కనిపించని పరిస్థితి. గేటు 43.38 టీఎంసీల లెవెల్ ఏదైతే ఉందో అక్కడికి నీళ్లు వస్తే కానీ ఆ గేటు ఎక్కడుంది, ఆ గేట్ పరిస్థితి అనేది తెలిసే పరిస్థితి. ఇప్పటికైతే డ్యామ్ లో పూర్తి స్థాయిలో డ్యామ్ లో నీటిని నిల్వ చేశారు. నిన్న వరకు కూడా పెద్ద ఎత్తున ప్రవాహం కొనసాగడం, అదేవిధంగా ఒకసారిగా ఫ్లో తగ్గిపోవడంతో డ్యామ్ లో పూర్తి స్థాయిలో నీటిని నిల్వ చేశారు. 105 టీఎంసీల కెపాసిటీ ఉన్న డ్యామ్ లో దాదాపు 105 టీఎంసీల వరకు కూడా నిన్నటి వరకు స్టోర్ చేసిన పరిస్థితి. అయితే 43.38 టీఎంసీల స్టోరేజ్ కి వస్తే గానీ ఆ గేట్ పరిస్థితి అనేది చెప్పలేమని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఈ నీళ్లు కిందికి వదలడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని కూడా ప్రస్తుతానికైతే అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అటు బెంగళూరు నుంచి కానీ అటు విజయవాడ నుంచి కానీ నిపుణుల బృందం కూడా అక్కడికి మరికొద్దిసేపట్లో చేరుకునే అవకాశం ఉంది. నీటిపారుదల శాఖ అధికారులు దీని మీద విస్తృతంగా చర్చలు జరుపుతున్నారు. వైపు బయట నుంచి ఏమన్నా గేట్ ని లాక్ చేయొచ్చా, నీళ్లు వృధా కాకుండా అనే దాని మీద కూడా కొంత కసరత్తు జరుగుతుంది. ప్రాథమికంగా అధికారులు చెప్తున్న విషయం అయితే దాదాపు 60 టీఎంసీ వరకు నీళ్లు బయటకు వెళ్తే గానీ ఆ గేటు పొజిషన్ ఏందనేది తెలియదు అనేది చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఏడాది దాదాపు ఆ అనంతపురం వరకు హెచ్ఎల్సీ వరకు చూసుకుంటే 1,40,000 ఎకరాల్లో పంటల సాగుకు నీరు ఇవ్వాలని చెప్పి ఆ టీడీ బోర్డు అధికారులు నిర్ణయం తీసుకున్న పరిస్థితి. ఇప్పటికే high level canal, main level canal కింద ఇప్పటికే దాదాపు 30,000 ఎకరాల పంటలు నాట్లు వేసుకున్న పరిస్థితి. మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో ఆయకట్టు పంటలు సాగు చేసుకున్న తరుణంలో ఇటువంటి ఘటన జరగడం పైన పూర్తిగా అనంతపురం, కర్నూలు, అదేవిధంగా బళ్ళారి జిల్లాల పైన ఈ ఇంపాక్ట్ ఉంటుంది. పూర్తి స్థాయిలో ఈసారి నీళ్లు వచ్చే పరిస్థితి కష్టం. నిజంగా 60 టీఎంసీలు బయటికి వదిలితే మరీ డ్యామ్ నిండే పరిస్థితి అయితే దాదాపుగా ఉండే పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో సాగు తాగునీటికి కూడా ఇబ్బంది పరిస్థితి అయితే ఎదురవుతుందని చెప్పి సమాచారం ఉంది. Ramana.
Okay, thank you Praveen.